లాస్ట్ ఇయర్ 27,11,000 వస్తే ఈసారి 30,92,500, అంటే 3,81,500 రూపాయలు అదనపు ఆదాయము ఈ వేలంపాట ద్వారా మనకు ఆదాయం రావడం జరిగింది.
23-24లో 16,25,000, సర్కారు వారి పాట 14,79,400గా తగ్గించడం జరిగింది. కాబట్టి ఫ్రిడ్జ్ పాట పైన 18% GST చెల్లించాలి.
పలమనేరు మున్సిపాలిటీ పరిధిలో 2024-25 సంవత్సరంకు సంబంధించినటువంటి వారపు సంత, జనం మార్కెటు, నీళ్లకుంట చెరువు, చింత చెట్టు, బొమ్మిశెట్టి చెరువు, బొమ్మిదొడ్డి చెరువు సంబంధించిన వేలం పాటలు ఈరోజు వేయడం జరిగింది. అందులో వారపు సంత గత సంవత్సరం 10,71,000 పాడింటే ఈసారి మనం 3 సంవత్సరాలు ఆవరేజ్ తీసుకొని సర్కారు వారి పాటనే 12,69,700 నిర్ణయించడం జరిగింది. దానిపైన సి శ్రీనివాసులు అనే వ్యక్తి 12,75,500కు దక్కించుకోవడం జరిగింది. అలాగే దినసరి కూరగాయల మార్కెట్ గత సంవత్సరంలో 16,25,000 ఉంటే ఆవరేజ్ మీద 3 సంవత్సరాలు తీసుకున్నప్పుడు 14,79,400 వచ్చింది. ఈరోజు పాల్గొన్న దానిలో సి జానకిరామ్ అనే కాంట్రాక్టరు 17,98,000 రూపాయలకు పాల్గొని పాటను దక్కించుకోవడం జరిగింది. నీళ్లకుంట చెరువు గత సంవత్సరం 15,000 ఉన్నది. సర్కారు వారి పాట ఆవరేజ్ మీద పెట్టినప్పుడు 18,400 ఉన్నది. ఈసారి 19,000కు ఆర్ సంతోష్ అనే కాంట్రాక్టరు దక్కించుకోవడం జరిగింది. అలాగే చింత చెట్టుకు సంబంధించినటువంటి చింత చెట్ల వేలం పాట ఒకరే పాల్గొన్నారు కాబట్టి అతన్ని వాయిదా వేయడం జరిగింది. ఒకరే డిపాజిట్ కట్టినాం. బొమ్మిదొడ్డి చెరువు 3 లక్షలు గత సంవత్సరం పాడినారు. ఈసారి మినిమం ఆవరేజ్ మేము తీసుకుంటే 2,90,000 మన సర్కారు వారు పెట్టాము. కాబట్టి డిపాజిట్దారులు వేలం పట్ల ఎవరు ఆసక్తి చూపనందువల్ల వాయిదా వేయడం జరిగింది.
లేకుండా చింత చెట్లు భూమిలో చెరువు లేకుండా.
ఒకసారి చూడండి, ప్రశ్న.
గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ వారపు సంత, దినసరి కూరగాయల మార్కెటు, నీళ్ళకుంట చెరువు, ఈ మూటికి సంబంధించినటువంటి లాస్ట్ ఇయర్ 27,11,000 వస్తే ఈసారి 30,92,500, అంటే 3,81,500 రూపాయలు అదనపు ఆదాయము ఈ వేలంపాటు ద్వారా మనకు ఆదాయం రావడం జరిగింది ఈ పురపాలక సంఘానికి. మిగతాలో కూడా మనం ఇంకా మిగతా కూడా తదుపరి ఆదాయం వాయిదా వేస్తాం కాబట్టి వాటిని కూడా ఆదాయ మార్గాలని కూడా పెంచే మార్గం చూస్తాం.